నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఆడంబరంగా మొదలుపెట్టి మధ్యలో వదిలేసినటువంటి పథకమే రుణమాఫీ పథకం. అది రాష్ట్రంలో ప్రతి రైతుకి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి మాటిచ్చి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మరీ పంద్రాగస్టు డేట్ పెట్టి మూడు విడతలుగా కొంతమంది రైతులకు మాత్రమే చేసి సగానికి పైగా రైతులని బొందబెట్టినటువంటి పథకమే ఈ రుణమాఫీ పథకం. అసలు చిత్తశుద్ధి లేకుండా చేస్తామని చెప్పి నడిమిట్ల వదిలేసి కాడి ఎత్తేసిన ఎద్దులాగా దున్నపోతులాగా ఇలా బిహేవ్ చేస్తున్నటువంటి నాయకులను చూస్తుంటే చిర్రెత్తుకొస్తోంది రైతులకైతే. నిన్న మొన్నటి దాకా రైతు భరోసా వేసినామని చెప్పి రైతు పండుగలు చేస్తామని ఏదో గొప్పగా రైతు వేదికల కాడికి పిలుచుకుంటే అక్కడ ప్రతి రైతు మాట్లాడుతున్నటువంటి మాట, నాకు రుణమాఫీ రాలే, నాకు రుణమాఫీ కాలే, అర్హత ఉన్న రైతుకు కూడా ఎందుకు కాలే అని చెప్పి అక్కడ కూడా అదే మాట్లాడుకుంటా ఉన్నారు రైతులు. నిన్న జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామం కాడ బరాబర్ కరెక్ట్ వాళ్ళకు వచ్చినటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో అట్లా రాష్ట్రం అంతా రావాలి, రాష్ట్ర రైతాంగం మొత్తం అట్లనే చేయాలి. ప్రతి గ్రామంలో రుణమాఫీ కానటువంటి రైతుల డీటెయిల్స్తో సహా ఫ్లెక్సీలు పెట్టాలి. ఆ ఊర్లో అదే చేసిండ్రు. ఒకసారి అక్కడ ఏం మాట్లాడిరో చూడండి.
గౌరవ ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేసినామని చెప్పారని మీరు ఇచ్చినటువంటి రుణమాఫీ ఏదైతే ఉన్నదో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు అనడానికి మొగిల్పే మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామంలో ఉన్నటువంటి వందలాది మంది రైతుల యొక్క సాక్ష్యాలతో సహా మేము ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎక్సలెంట్, మంచి పని చేసిర్రన్న. ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపు ఇట్లా ప్రతి గ్రామంలో ఇట్లా జరిగితే మళ్ళా అన్న అదేంది నువ్వే రెచ్చగొడుతున్నావు, నువ్వే ఎగేస్తున్నావు అంటే ఆ రైతులను పోయి అడుగుపోరి తెలుస్తుంది ఆ బాధ ఏంటిదో. సగం మందికి అయి సగం మంది కాకపోతే వాళ్ళు పడుతున్న బాధలేందో, వాళ్ళ ఇబ్బంది ఏందో ఆ పక్క పోయి మాట్లాడితే తెలుస్తుంది. అంతే తప్ప ఇంట్లో కూర్చొని ఏది పడితే అది మాట్లాడటానికి ఏం తెలుస్తుంది? వాళ్ళు కరెక్ట్ పని చేసిండ్రు. ప్రభుత్వము పథకం అందించిన వాళ్ళందరూ ఫ్లెక్సీ వేద్దాం, వాళ్ళ పేర్లు వేద్దాం, వాళ్ళ డీటెయిల్స్ వేద్దాం, రైతు భరోసా ఎవరికి అంత ఉందో ఫ్లెక్సీలు కడదాం అన్నారు కదా. నేను ఆ రోజు లైవ్లో కూడా చెప్తుంటే ఇప్పుడు కూడా అదే మాట అంటా ఉన్నా. ఎవరికైతే అందలేదో, ఎవరికైతే రాలేదో వాళ్ళ డేటాతో వాళ్ళ డీటెయిల్స్తో ఫ్లెక్సీ వేస్తే కదా ఇప్పుడు బయటపడేది. ఈ రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రిది, ఆ నియోజకవర్గంలో కూడా కొండారెడ్డిపల్లిలో కూడా సంపూర్ణ రుణమాఫీ కాలే, ఆడ కూడా సగం మందికి చేసి పెట్టారు. నేనేమంటా ఉన్నా అంటే ముఖ్యమంత్రి ఊళ్ళోనే మనకు ఎన్ని ఫోన్లు వచ్చినాయి, ఎంతమంది లైవ్లో కాల్ చేసారు, ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే సరిగా కాలేదంటే ఈ రాష్ట్రంలో అసలు ఎక్కడన్నా అయిందని నమ్మొచ్చునా?
మనకు కాల్ చేసినటువంటి రైతుల డేటా మన దగ్గర పూర్తిగా ఉన్నది. రెండు లక్షల కంటే పైనుండి కట్టుకోమని చెప్పినటువంటి ఆ దొంగలు మళ్ళీ దాని తర్వాత ఒక్కరు మాట్లాడలేదు. అసెంబ్లీ సాక్షిగా మేము చెయ్యమిగా మాది అయిపోయిందని చెప్పేసి దున్నపోతు మాటలు మాట్లాడారు. ఈ రైతులు బ్రహ్మాండమైన పని చేశారు. జగిత్యాల జిల్లాల ఈ మల్లాపూర్ మండల్ మొగిల్పేట గ్రామం ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పని చేయాలి, అప్పుడు కానీ వీళ్ళకు బుద్ధి రాదు.
మీరు ఆర్భాటంగా చేసినటువంటి ఏదైతే ఈ రుణమాఫీ ప్రక్రియ ఏదైతే ఉన్నదో, మీరు ఆనాడు రెండు లక్షల రూపాయలు పరిగెత్తుకుని వెళ్ళండి, రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చుకోండి అని చెప్పి చెప్పారు. చాలా మంది రైతులు రెండు లక్షల రూపాయల రుణం తీసుకొచ్చుకున్న తర్వాత మీరు రుణమాఫీ చేసే సమయానికి అది వడ్డీ రూపంలో రెండు లక్షల పదివేలు, రెండు లక్షల ఐదు వేలు ఇట్లా అయింది. కాబట్టి రెండు
ఇది అసలు కారణం. ఇది ఒకటి రేషన్ కార్డు అని చెప్పేసి కుటుంబ సభ్యులు ఇద్దరు ముగ్గురు అలా కలిపేసి అలా ఎవ్వరికి రా రుణమాఫీ రాకుండా చేసిన ఉదంతం ఒకటైతే, ఇక ఇంకొక సందర్భం ఏంటిదంటే తెచ్చుకోమని చెప్పిన తర్వాత వీళ్ళు డిసెంబర్ తొమ్మిది లోపు రుణమాఫీ చేస్తామని చెప్పి మళ్ళీ దాన్ని పంద్రాగస్టుకు తీసుకపోతే ఆరు నెలల మిత్తి వాళ్ళు అయ్యగడతాడా? ఎవరి తాత కడతాడు? పెరిగిన మిత్తిని ఎవడు భరిస్తాడో? అందుకోసానికే రెండు లక్షల పది రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, రెండు లక్షల రెండు వేల రూపాయలు ఆ కొంచెం అమౌంట్ యాడ్ అయినందుకు వాళ్ళకి ఇలా రుణమాఫీకి నోసుకోలేకపోయినారు. దీని బాధ్యుడు ఎవడు? ఇలా వీళ్ళు చేసినటువంటి పని బ్రహ్మాండమైన పని, ప్రతి గ్రామంలో రావాలి. ఇప్పుడు ఈ ఎన్నికలలోపే చేయాలి ఈ పని. మొన్న రైతు భరోసా ఎట్లా వచ్చినాయి పైసలు? యాడికెళ్ళి వచ్చినాయి? తొమ్మిది వేల కోట్లు మనం అడిగితే వచ్చినాయి, మనం ఫైట్ చేస్తే వచ్చినాయి, రైతులు బంద పెడతారని ఎరకైనాక వచ్చినాయి. గ్రామాలల్లా సర్పంచులుగా చేసినటువంటి వాళ్ళు లేదా ఇప్పుడు సర్పంచులుగా చేద్దాం అనుకుంటున్న వాళ్ళు అందరు కలిసి ఎమ్మెల్యేలకు చెప్తే ఎమ్మెల్యేలు పోయి ముఖ్యమంత్రికి చెప్తే అయింది అది. ఇలా ఇది కూడా అట్లా చేయాల్సి ఉండే, రుణమాఫీ కూడా ఇట్లనే చేయాల్సి ఉండే, అప్పుడే అవుతుండే.
లక్షల పైన ఉన్న వాళ్ళను అనర్హులుగా జాబితాలో పెట్టి ఇవాళ వాళ్ళ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేసిరు మీరు. ఇది ఇంతవరకు సబబు కాదు. దయచేసి ఆలోచించండి. కొద్ది మంది కొద్ది మంది రైతులై మాత్రమే మీరు రుణమాఫీ చేసి మీరు ఏదో ఆర్భాటం చేశామని చెప్పనని రైతులను పండగ చేసుకోవాలని చెప్పని చెప్పని గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర మీరు రుణమాఫీ చేసిన రైతుల ఫ్లెక్సీలు ఎట్లయితే పెట్టిర్రో ఇవాళ అటువంటి మా రుణమాఫీ కానటువంటి రైతులు వాళ్ళు కూడా నిరసన రూపంలో చెప్పి, అయ్యా సీఎం సారు మాకేది రుణమాఫీ, కాంగ్రెస్ ప్రభుత్వమా, మేమేం చేసినాం మీకు పాపం అని చెప్పని ఇవాళ రైతాంగం ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిలబడి వాళ్ళ యొక్క వాణిని వాళ్ళ యొక్క బాణిని మీకు వినిపిస్తున్నది. ఆ రుణమాఫీ కాని వాళ్ళ లిస్టును కూడా ఇక్కడ ప్రదర్శించబడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులారా, మంత్రులారా, ఆలోచించే ఆలోచన చేయండి.
ఈ లిస్టు చూడుర్రి, ఇగో మంచిగా చేసిర్రు ఆ లిస్టు.
ఈ కొద్దిపాటి మంది రైతులను కూడా మీరు కళ్ళల్లో పెట్టుకొని కాపాడుకుంటారేమనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క గోడును వెళ్ళబోసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఆలోచన చేసి మిగతా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పారని మొగిలిపేట రైతాంగ పక్షాన మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కరెక్ట్ అడిగిండా అన్న? బరాబర్ అడిగిండు. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకుంటూ అడిగిర్రా, వాళ్ళు వరంగల్ రైతు డిక్లరేషన్లా ముద్రించి మనకు అప్పచెప్పినటువంటి ఆ పేపర్లలో ఉంటే అడిగిండ్రా, లేదా ప్రతి నాయకుడు రుణమాఫీ కావాలంటే మాకు ఓట్లేయండి అని చెప్తే అడిగిండ్రా?
మేనిఫెస్టోలో పెట్టుకున్న ప్రతి అంశాన్ని ప్రతి వర్గం అడుగుతుంది. విద్యార్థులు ఉద్యోగాల కోసం అడగొచ్చు, నిరుద్యోగ భృతి కోసం అడగొచ్చు, నిరుద్యోగులు కూడా అడగొచ్చు. ఇటు ఉద్యోగస్తులు వాళ్ళకి ఇస్తాన్న డిఏల గురించి మాట్లాడొచ్చు, వాళ్ళ ప్రమోషన్ల గురించి అడగొచ్చు, వాళ్ళు డిమాండ్ చేయొచ్చు. వేరే వేరే వర్గాలు వాళ్ళ వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో లేదా వాళ్ళకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి అంశాలను అడగొచ్చు. కానీ రైతులు మాత్రం ఎందుకు అడగొద్దు? ఎందుకు అడగొద్దు? కష్టపడి పనిచేసి ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతు ఆయనకున్నటువంటి ఆ ప్రాథమిక హక్కు ఎందుకు కోల్పోవాలి చెప్పుండ్రి ఫస్ట్. అందుకోసానికే ఇట్లా ప్రతి గ్రామంలో బుద్ధొచ్చేలాగా మాకు రుణమాఫీ కాలేదు అని చెప్పి ఆ లిస్టు పెడితే నిజంగా అదైతే వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు అవుతుంది ఫ్లెక్సీకి. ఆ ఫ్లెక్సీ మాత్రం బరాబర్ కట్టుండ్రి. అర్హత ఉండి, నేను అదే అంటా ఉన్నా, అర్హత లేని రైతులను మీరు ఎట్లా బొందబెట్టిరు, అది ఖతం చేసిరు. యాక్చువల్గా అర్హత లేకపోవడం ఏందా? ఆయన ఆ టైం డే ఆ డేట్లోనో ఆ టైంలోనో లేకపోతే ఆ సంబంధించినటువంటి మీరు పెట్టిన రూల్స్లోనో లేకపోతే సరే నిబంధనలల్లా అటో ఇటో అయితే ఆయన కూడా నష్టపోతున్నాడు కదా. ఏం నిబంధనలు ఆయన కట్టలేకపోతుంటేనే కదా ఆయనకు రుణమాఫీ చేయాలి లెక్కకైతే. అసలు కట్టలేనోనికే కదా. అలాంటప్పుడు కట్టగలిగినోనికి చేస్తా అని కట్టలేనోనికి చేయకుండా ఇడిచిపెట్టి సగం మందికి చేసి అప్పుడు గతంలో అయిన వాళ్ళకే మలమల చేసి ఇప్పుడు అప్పుడు కాని వాళ్ళకు ఇప్పుడు కాకుండా రెండు రకాలుగా నష్టం చేస్తే వాళ్ళు ఎట్లా ముందర పడతారు, ఎట్లా వ్యవసాయం చేసుకుంటారు చెప్పాలి. ఇంకోటి, మాఫీ చేయమని ఏ రైతన్న అడిగిండ మిమ్మల్ని? మాఫీ చేయమని చెప్పి మిమ్మల్ని ఏ రైతన్నా మీ పీక మీద మీ మెడ మీద కత్తి పెట్టిండ్రా? వాళ్ళకై వాళ్ళు ఓట్ల కోసానికి నాయకులు మన ఇల్లు తిరిగి గదలు పట్టుకొని బతిన్లు ఆడుకొని మీకు మేము వస్తే రుణమాఫీ చేపిస్తామని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఎలా దగా చేసినట్టు కనిపిస్తలేదా? ఇది ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఫ్లెక్స్ వేయాల్సిందే. వేస్తున్న వీళ్ళకు బుద్ధి వస్తుంది. ఈ ఎన్నికల్లోపు వేస్తేనే చక్కగా అవుతారు, ఈ ఎన్నికల్లోపు అయితేనే వాళ్ళు బరాబర్ మనకు చేస్తారు. అర్హత ఉన్న రైతుకు ఏమంటున్నాం మేము? అర్హత లేని రైతులు నిడిచిపెట్టేసిర్రు. కనీసం అర్హత ఉండి చిన్న చిన్న కారణాల చేత కోల్పోవాల్సి వస్తుంది కాబట్టి ఆ పథకాన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. మీరు ఇంకొక మాట కూడా చెప్పిండ్రు, యాదికుండాలి మీకు. ఇది చూడండి ఒకసారి. ప్రధానమంత్రి మోడీకి ఒక లెటర్ రాసిండు. ఏమని రాసిండు? ఇన్ని అబద్ధాలు ఉంటాయా? ఇంత దొంగేశం ఉంటుందా? ఇగో ఒకటే మాటలు అంటే సరే మాటలు చెప్పిరా పీకిరా అనుకోవచ్చు. నువ్వు రాసిన లెటర్ ఇగో ఇక్కడ ఏం కనబడుతుందా? ఇంత క్లియర్గా లెటర్ చూడండి ఒకసారి. నేను గతంలో కూడా చాలాసార్లు చూపించిన, వాళ్ళే చెప్పిండ్రు. ఇగో ఇక్కడ ఫస్ట్ పేజ్లో ఏముంటుందంటే మూడు విడతలుగా ఎన్ని కోట్లు చేసినాం, ఇరవై వేల ఏడు వందల అరవై కోట్లు చేసినామని చెప్పి ఒక లెక్క రాస్తూ ఇగో అదే పేపర్లో అదే రెండో పేజీలో in addition there are farmers whose outstanding loan amount that exceeds two lakhs, అంటే ఎవరికైతే రెండు లక్షల కంటే పైన ఉంటుందో ఆనాడు పిఎం మోడీకి రాసినటువంటి లెటర్ ఇది. We had assured that once these farmers repay the amount of the loan exceeding two lakhs the government will disburse two lakhs to those farmers. మీ బతుకులు జడ, ఇట్లా ప్రధానమంత్రిని కూడా మోసం చేస్తారు కదా.
ప్రధానమంత్రికి రాసిన లెటర్లో కూడా మోసమే ఉన్నది కదా. ఇంత తప్పు ఉంటుందా? ఇంత దారుణం ఉంటుందా? ఈ దేశ ప్రధానిని కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ దొంగ ప్రభుత్వం, ఈ దొంగ నాయకులు, ఈ దొంగ ముఖ్యమంత్రి. రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు పేమెంట్ చేసిన వెంటనే ఆ రెండు లక్షలు డిస్బర్స్ చేస్తామని చెప్పారు. ఏడవన్నాయి, ఏడున్నాయి మరి, అవి ఎందుకు వస్తలేవు? వాళ్ళు కట్టి ఇప్పటికీ సంవత్సర కాలం అవుతా ఉన్నది, సంవత్సర కాలం అవుతా ఉన్నది. పోయిన జూన్ నెలల కట్టినరైతే ఇప్పటిదాకా దిక్కు దివానం లేదు. ఒక్కనికంటే ఒక్కని కాలే పైన ఉన్న వాళ్ళు కట్టితే. మరి వాళ్ళ సంగతి ఏంది అన్నా? మీరు యాద పెట్టుకోండి, నేను రెచ్చగొడుతున్నా అనుకోకుండ్రి, కానీ ఇదే మంచి అవకాశము. ఇప్పుడు తప్ప ఎప్పుడు రాదు. మొన్న రైతు భరోసా ఎందుకు వేయకపోయారు? మొన్నటి మొన్నటి పంటకాలంకు ఎందుకో ఇప్పుడు పడ్డాయి, ఎందుకో వారం రోజులలో ఇప్పుడు ఎట్లొచ్చినాయి కొడుకా అని అడగస్తలేదా? అంతకంటే ముందు రెండు విడతలు ఎందుకు ఎగ్గొట్టిర్రు మరి? రెండు పంటకాలం నాశనం పట్టిర్రు మరి, ఇప్పుడు ఎందుకు వేస్తుర్రు? అంటే ఇలా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ దొంగ నాటకాలు. అందుకే ఇది అడిగేటోడు కావాలి, ఇప్ ఇట్లా అడిగేటోళ్ళు కావాలి. అప్పుడైతేనే రైతులకు రావాల్సిన అన్ని బరాబర్ వస్తాయి.